హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు పన్నిద్దరు ఆళ్వార్లలో పెరియాళ్వారిని గురించి చెప్పుకుందాం. భారతదేశాన్ని రాజులు పరిపాలించే కాలంలో చోళ దేశానికి దక్షిణంలో పాండ్య దేశం ఉంది. ఆ దేశంలో విల్లిపుత్తూరు అనే ఒక దివ్య క్షేత్రం ఉంది. అది శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైన క్షేత్రం. సంస్కృతంలో ఈ క్షేత్రానికి ధన్విపురం అని, ధన్వి నవ్యపురం అని పేర్లున్నాయి. శ్రీమన్నారాయణుడు ఎప్పుడూ క్షీరసముద్రంలో ఉండడానికి విసుగు చెంది భక్తుల్ని రక్షించడం కోసం ఈ క్షేత్రంలో వటపత్రశాయి రూపంలో వెలిశాడట. ఇక్కడ ఒక పుణ్య సరస్సు ఉంది. సప్త సముద్రాలు ఏకమైపోయి ఒక చిన్న అందమైన సరస్సులాగా ఏర్పడిందట. అందుకే ఈ సరస్సుని సప్తసాగరమని పిలుస్తారు. బ్రహ్మాది దేవతలు ఈ పుణ్యక్షేత్రాన్ని, క్షేత్రపతి అయిన వటపత్రశాయిని దర్శించి సేవించడానికి వచ్చి ఇక్కడే నివసిస్తారు. ఇక్కడ ఉండే బ్రాహ్మణులందరూ వేదశాస్త్ర పారంగతులు, ధర్మపరులు, విష్ణు భక్తులును. వారిలో ముకుందుడనే విష్ణుభక్తుడు శాలావృత గోత్రుడు, బోధాయన సూత్రుడు, యజుశాఖాధ్యాయి, పురసికుడును. అంటే పురసికులంటే జుట్టుముడిని తల వెనక్కి కాకుండా ముందుకు వేసుకునేవారని అర్థం. అతడు సంతానం కోసం భార్య పద్మాదేవితో సహా వటపత్రశాయిని భక్తితో సేవిస్తే పుత్రుడు కలిగాడు. క్రోధన నామ సంవత్సరం జ్యేష్ఠమాసం శుక్లపక్షం ఏకాదశి భానువారం స్వాతి నక్షత్రంలో జన్మించిన ఆ పుత్రుడికి విష్ణుచిత్తుడని పేరు పెట్టారు. ఇతడు గరుత్మంతుని అంశతో జన్మించాడు. ఇతడు విష్ణు కథల్ని వింటూ పెరిగాడు. అలా క్రమంగా అతడి మనసుని విష్ణువు యొక్క కృష్ణ రూపం ఆకర్షించింది. విష్ణు చిత్తుడు శ్రీకృష్ణ చిత్తుడు అయిపోయాడు. భగవంతుడు ఎటువంటివాడు, ఎంతటివాడు, నేనెవర్ని, మా ఇద్దరికీ సంబంధం ఏమిటి? ఆయన శేషి, నేను శేషుణ్ణి. నా శేషత్వం ఉండాలంటే ఆ సర్వశేషికి నేను ఏదో ఒక కైంకర్యం చేయాలి. బ్రహ్మ మహేశ్వరాదులకు కూడా కనిపించినవాడు నందగోకులంలో అవతరించాడు కదా. తన లీలా విభూతి చేత గోప గోపికలకి వశమయ్యాడు కదా. వెన్న పెరుగు పాలు దొంగిలించి దెబ్బలు తిన్నాడు కదా.
తల్లితో రోకలికి కట్టుబడ్డాడు, గోపాలులతో ఆడి పాడాడు. ఆహా, ఎంత సులభుడయ్యాడు! వారి అనిష్టాల్ని తొలగించాడు, రక్షించాడు. కంసుణ్ణి సంహరించడానికి మధురకి వెళ్ళి సుదాముడిచ్చిన తులసి పుష్పమాలికల్ని ప్రీతితో స్వీకరించి ధరించాడు కాడా. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః అని సాక్షాత్తు కృష్ణుడే చెప్పాడు కదా. కాబట్టి నేను కూడా ఆ లీలామానుష విగ్రహుడికి తులసి పుష్పమాలల్ని సమర్పిస్తాను అనుకుని ఆ కైంకర్యాన్ని తదేక చిత్తంతో చేస్తూ ఉన్నాడు. ఇలా ఉండగా విల్లిపుత్తూరు రాజ్యమైన మధుర పాలకుడు పాండ్యవంశానికి చెందిన వల్లభదేవుడు అనే రాజు విద్వాంసుడు, విద్వాంసులంటే చాలా గౌరవాదరాలు కలిగినవాడు, చక్కని పరిపాలకుడు. అలవాటు ప్రకారం ప్రజల యోగక్షేమాల్ని చూడడానికి రాత్రివేళ మారువేషంలో తిరుగుతూ ఉండేవాడు. అలా ఒకసారి రాత్రివేళ నగర వీధుల్లో సంచరిస్తూ తీర్థయాత్రలకు వెళ్ళే ఒక పండితుడు ఒక ఇంటి బయట అరుగు మీద పడుకుని ఉండడం చూశాడు. అతడు పండితుడని తెలిసిన రాజు అతడితో ప్రసంగించి ఒక మంచి శ్లోకాన్ని వినిపించమని కోరాడు. అతడు వర్షార్ధమమష్టౌ ప్రయతేత మాసాన్ నిశార్ధమర్ధం దివసం యతేత వార్ధక్యహేతోర్వయసా నవేన పరత్ర హేతోరిహ జన్మనా చ అనే శ్లోకం చెప్పాడు. అంటే వర్షాకాలంలో దొరకని వస్తువుల్ని ముందు నెలల్లోనే సంపాదించుకునే ప్రయత్నం చేయాలి. అలాగే రాత్రి వేళల్లో దొరకని వస్తువుల కోసం పగలే ప్రయత్నం చేయాలి. ముసలితనంలో కావలసిన వాటి కోసం యవ్వనంలో ప్రయత్నించాలి. పరలోకంలో కావలసిన వాటి కోసం ఇహలోకంలోనే ప్రయత్నించాలి అనే అర్థం. ఇది వల్లభదేవరాజుని ఆలోచించేలా చేసింది. మనిషికి దృష్టాదృష్ట ఫలాలు రెండు. దృష్టఫలం ఈ లోకానికి, అదృష్టం పరలోకానికి సంబంధించినవి. దృష్టఫలాన్ని గురించి ఆలోచించవలసిన పని లేదు. అదృష్టఫలం అంటే మోక్షమే కాబట్టి దాని గురించే ఆలోచించాలి. మోక్షాన్నిచ్చే దేవుడు ఎవరు? ఎవరిని సేవించాలి? ఇలా ఆలోచిస్తూ ఆ రాజు ఆ రాత్రి గడిపి తెల్లవారాక ఆస్థాన పురోహితుడిని అడిగితే అతడు రాజ్యంలో ఉన్న పండితుల్ని అడిగి వారి చర్చల ద్వారా నిర్ధారించుకోవచ్చు అన్నాడు. రాజాజ్ఞతో ఎక్కడెక్కడ పండితులు మధుర రాజాస్థానంలో సమావేశమయ్యారు.
వల్లభదేవుడు వారితో, పండితులారా, ఆ తోరణ స్తంభానికి విలువైన విద్యాశుల్కం మూట కట్టించాను. మీలో ఎవరు తత్వార్థ నిర్ణయం చేస్తారో వారిని అది చేరుతుంది అన్నాడు. చర్చలు పోటాపోటీగా సాగుతున్నాయి. విల్లిపుత్తూరులో వటపత్రశాయి విష్ణుచిత్తుని ద్వారా పరతత్వ నిర్ణయం చేయదలచి విష్ణుచిత్తుడికి స్వప్నంలో దర్శనమిచ్చి, ఓ విష్ణుచిత్త, రేపు నువ్వు మధుర రాజాస్థానానికి వెళ్ళి విష్ణురేవ పరంతత్వం అంటే విష్ణువే పరతత్వం అని స్థాపించి విద్యాశుల్కాన్ని గ్రహించు అని ఆజ్ఞాపించాడు. అందుకు విష్ణుచిత్తుడు, స్వామి వటపత్రశాయి, విద్యావిహీనుడైన నేను విద్యాశుల్కాన్ని ఎలా గ్రహించగలను? సర్వశాస్త్రవేత్తలు సభలో ఉండగా తత్వనిర్ణయం చేసే అధికారం నాకెక్కడిది? నీ కైంకర్యం ఒక్కటి తప్ప నాకు ఇంకేమీ తెలియదు కదా. నేను పరతత్వ నిర్ణయానికి పూనుకుంటే పండితులు సహిస్తారా అనే సందేహాన్ని వ్యక్తపరిచాడు. అప్పుడు వటపత్రశాయి, నువ్వు నిమిత్తమాత్రంగా సభకి వెళ్ళు, అంతా నేను చూసుకుంటాను అని అభయమిచ్చాడు. నీ ఆజ్ఞ అని మేల్కొన్న విష్ణుచిత్తుడు ఆ స్వప్నానికి ఆశ్చర్యపడ్డాడు. స్వామి ఆజ్ఞను అనుసరించి మధుర రాజ సభకి వెళ్ళాడు. విష్ణుచిత్తుల వారు ప్రవేశించగానే అభ్యాగత స్వయం విష్ణువు అని రాజు, రాజపురోహితుడు ఎదురు వెళ్ళి ప్రణామం చేసి అర్ఘ్యపాద్యాలిచ్చి సత్కరించి ఉత్తమ ఆసనం మీద కూర్చోబెట్టారు. అక్కడ ఉన్న మహామహులైన పండితులందరూ, ఈ విష్ణుచిత్తుడు వేదమనే అక్షరమైనా తెలిసినవాడా? ఇతడు సంధ్యావందనమైనా చేసినట్లు మా చెవిన పడలేదు. అసలు గాయత్రి మంత్రం తెలుసా ఇతడికి? ఇతడి గురించి మాకు తెలుసు. దాసవృత్తిలో తోటకి నీళ్లు పోసుకుంటూ పువ్వులు కోసి దండలు కట్టి వటపత్రశాయికి అర్పిస్తూ ఏదో కాలక్షేపం చేస్తూ ఉంటాడు. మా ముందు ఇతడు శూద్రప్రాయుడు అన్నారు. ఇక్కడ శూద్రుడంటే వేదం చదవకుండా, శిష్యులకి నేర్పకుండా, యజ్ఞయాగాదులు చేయకుండా ఉన్నవాడని మాత్రమే భావం, అంతేగాని కుల ప్రసక్తి కాదు అని గ్రహించాలి. అంతేకాకుండా ఆ పండితులందరూ కూడా ఆ రాజుతో, మేము ఇంతమంది మీ ఉద్దండ పండితులం ఉండగా ఇతగాడిని అంత గౌరవించారు అని రాజుని నిందించారు. రాజు సభా మర్యాదని పాటించి వారికి ఎదురు సమాధానం చెప్పకుండా, మహానుభావ, వేదాంత ప్రతిపాదికమైన పరతత్వాన్ని నిర్ణయించి చెప్పవలసిందని విష్ణుచిత్తుణ్ణి కోరాడు.
విష్ణుచిత్తుడు అలాగేనని వటపత్రశాయిని స్మరించాడు. వెంటనే ఆయనకి సర్వార్థాలు స్ఫురించాయి. ధ్రువుడికి విష్ణు శంఖ స్పర్శ తగలగానే స్తోత్రం వచ్చినట్లుగా, బ్రహ్మ సాక్షాత్కరించగానే వాల్మీకి నోటి నుంచి రామాయణం జాలువారినట్లుగా విష్ణుచిత్తుని నోటి నుంచి విష్ణు పరతత్వాన్ని స్థాపించే వేద, ఉపనిషత్, స్మృతి, పురాణ, ఇతిహాస సూక్తులు గంగా ప్రవాహంలాగా వెల్లువెత్తాయి. పండితులందరూ చిత్తరువుల్లా ఉండిపోయారు. ఇలా విష్ణుచిత్తుడు ఎన్నో ప్రమాణాలని చూపించి నారాయణుడే పరతత్వమని స్థాపించాడు. అందుకు అంగీకరించిన పండితులందరూ అతడికి పాదాభివందనం చేశారు. స్తంభానికి కట్టిన విద్యాశుల్కపు మూట తెగిపడింది. భగవదాజ్ఞతో విష్ణుచిత్తుడు దాన్ని స్వీకరించాడు. వల్లభదేవుడు విష్ణుచిత్తుణ్ణి రాజలాంఛనాలతో గజారోహణం చేయించి పురవీధుల్లో తిప్పి ఉత్సవం చేయించాడు. ఆ మహోత్సవాన్ని చూడడానికి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వచ్చి తన దివ్య వైభవంతో ఆకాశంలో నిలిచాడు. ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసి విష్ణుచిత్తునికి పరమానందం కలిగింది. అంతలోనే ఉత్సవంలో ఉన్న లక్షలాది మంది ప్రజల కళ్ళు స్వామిని చూశాయి. లోకోత్తర సౌందర్యమూర్తి అయిన స్వామికి ఏ దృష్టి దోషం కలుగుతుందో అని విష్ణుచిత్తుడు కంగారు పడి ఆ స్వామికి మంగళాశాసనం చేశాడు. పల్లాండు పల్లాండు అని స్వామి యొక్క సమస్త సౌందర్యం, దివ్య వైభవం పలు కోటి సంవత్సరాలు అవ్యాహతంగా జయించుగాక అని తాను అధిరోహించిన ఏనుగుకున్న గంటల్ని తాళాలుగా వేస్తూ 12 పాసురాల్ని పాడారు. వల్లభదేవుడు విష్ణుచిత్తునికి శిష్యుడై అతన్ని సత్కరించి బంగారు పల్లకిలో విల్లిపుత్తూరికి పంపించాడు. అక్కడ వటపత్రశాయి అర్చక స్వాములు విష్ణుచిత్తునికి ఘన స్వాగతమిచ్చి సన్మానించారు. తర్వాత విష్ణుచిత్తులు యథాపూర్వకంగా పుష్పమాలా కైంకర్యం చేస్తూ ఉన్నాడు. విద్యాశుల్కాన్ని, వల్లభదేవుడు సన్మానించి ఇచ్చిన ద్రవ్యాన్ని ఆ స్వామికే సమర్పించాడు. పరతత్వ నిర్ణయం చేశాడు కాబట్టి భట్టనాథుడు అంటే పండిత శ్రేష్ఠుడు అని విష్ణుచిత్తునికి పేరు వచ్చింది. ఆయన రచించిన ప్రబంధాల్లో ప్రధానమైన తిరుప్పల్లాండ్లో విట్టుసిత్తన్ విరుంబియసొల్ అని ఆయన చెప్పుకోవడంతో విష్ణుచిత్తుడు అనేది ఆయన పేరుగా తెలుస్తోంది. ఆయన పుత్రికైన గోదాదేవి తిరుప్పావైలో పట్టర్ పిరాన్ కోదై సొన్న అని భట్టనాథుడనే బిరుదునామాన్ని పేర్కొంది. విష్ణుచిత్తులు బాలకృష్ణుని అతిలోక విభూతే ప్రధానంగా ద్రావిడ ప్రబంధం పెరియాళ్వార్ తిరుమొళి అనే రచన చేశారు.
ఈ ప్రబంధంలో 461 పాసురాలు ఉన్నాయి. గజారోహణ సమయంలో పాడిన తిరుప్పల్లాండ్లో పాసురాలు 12, తర్వాత మహార్థ ప్రతిపాదకమైన 73 పాసురాలు ప్రబంధం ఆయన రచించారు. విష్ణు చిత్తులు అందరికీ పెద్ద అయిన నారాయణుడికే మంగళాశాసనం చేశారు కాబట్టి పెరియాళ్వారు అనే పేరు వచ్చింది. మిగిలిన 9 మంది ఆళ్వార్లు ఆ పేరుని అనుమతించారట. అందుకే ద్రావిడ వేద పాఠానికి తిరుప్పల్లాండు ఓంకారమైంది. దీన్నే మణవాళ మహాములు ఉపదేశ రత్నమాల అనే ప్రబంధంలో ఆది తిరుప్పల్లాండా నదుவும் వేదత్తుక్కు ఓం ఎన్రుమదుపోల్ హరి ఓం అని సంస్కృత వేద అధ్యయనాన్ని ప్రారంభిస్తారు. తిరుప్పల్లాండుతో ద్రావిడ వేదాధ్యయనాన్ని ప్రారంభిస్తారు. పెరియాళ్వార్లకున్న ప్రాధాన్యత ఇది. పెరియాళ్వార్ల తిరునక్షత్ర తనియన్. జ్యేష్ఠాయాం స్వాతిజం విష్ణోః రథాంశం ధన్వినః పురే ప్రపద్యే స్వసురం విష్ణోః విష్ణుచిత్తం పురశిఖం గురుముఖమనధీత్య ప్రాహ వేదానశేషాన్ నరపతి పరిక్లప్తం శుల్కమాదాతు కామః స్వసురమమరవంద్యం రంగనాథస్య సాక్షాత్ ద్విజకులతిలకం తం విష్ణుచిత్తం నమామి. తరువాతి భాగంలో సూడి కొడుత్తనాచియార్ అంటే గోదాదేవిని గురించి చెప్పుకుందాం. హరి ఓం.